నమస్తే అండి, నేను ఇప్పుడు సెలబ్రిటీస్ కలెక్షన్ నుంచి డోలా సిల్క్ శారీస్ చూపిస్తున్నాను. ఇది మంచి ఆఫ్ వైట్కి బ్లూ కలర్లో వచ్చిన కాంబినేషన్ శారీ ఇలా వస్తుంది. కలంకారీ ప్రింట్లో ఇచ్చాడు. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు ఇలా వస్తుంది. చీర చాలా చాలా బాగుంది. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది బ్లౌజు. చీర డిజైన్ ఇలా చిన్న ప్రింట్లో వస్తుంది. బ్లౌజ్ డిజైన్ ఇలా పెద్ద ప్రింట్లో వస్తుంది. ఇది పళ్ళు. ఈ చీరలన్నిటికీ కూడా ఇలా షార్ట్ పళ్ళు ఇచ్చాడు. ఇప్పుడు నా ఫోన్ నంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Seven eight four two eight five four six double nine. ఇదే నా phone number, PhonePe number, Google Pay number కూడా. ఆల్టర్నేట్ నంబర్ ఇంకోటి చెప్తాను, nine one eight two five nine three six eight nine. డిస్క్రిప్షన్లో కూడా ఈ నంబర్ ఉంటుంది. ఈ రెండు నంబర్లు ఉంటాయి, మీరు ఫాలో అవ్వచ్చు. ఇదో చీర ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుంది, మంచి క్లాసిక్ కాంబినేషన్. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. వీటిల్లో ఏ చీర అయినా కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. హోల్సేల్గా అయితే కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. చీర అంతా పోచంపల్లి ప్రింట్. ఇది బ్లౌజు.
ఇది పళ్ళు ఇలా వస్తుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఐదు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో డిజైను, ఇది కూడా కలంకారీ ప్రింట్. ఇది బ్లౌజు, ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఇదో చీర, ఈ కాంబినేషన్ కూడా బాగుంది. రాణి and bottle green colour combination ఇలా వస్తుంది. పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డరు. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు చూస్తున్నారు కదా. ఏ చీరైనా కేవలం రెండు వందల యాభై రూపాయలు రిటైల్ ప్రైస్, రెండు వందల రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్. మీకు ఎన్ని కావాలంటే అన్ని చీరలు నేను ఇవ్వగలను హోల్సేల్గా. ఇదో చీర, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది బ్లౌజు ఇలా వస్తుంది. ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఇదో చీర ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఏ చీర అయినా కేవలం రెండు వందల యాభై రూపాయలు. ఐదు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజు ఇలా వస్తుంది బ్లౌజ్. ఇదో చీర, మ్యాంగో ఎల్లోకి గ్రీన్ బార్డర్ ఇచ్చాడు. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. పళ్ళు ఇలా షార్ట్ పళ్ళు ఇచ్చాడు.
చాలా స్మూత్గా ఉన్న శారీస్ ఇవన్నీ కూడాను. ఇదో చీర. ఈ చీరకి కొద్దిగా లిటిల్ క్రష్ వచ్చింది, ఎక్కువ కాదు, వెరీ లిటిల్ క్రష్. ఈ ఇది పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు. పిచ్వాయి ప్రింట్లో ఇచ్చాడు బార్డర్. ఇది బాతిక్ డిజైన్లో ఇచ్చాడు శారీ అంతా కూడా. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా. ఈ కాంబినేషన్ బాగుంది. సేమ్ శారీ వేరే కలర్లో వచ్చింది. ఇది పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. శారీ అంతా ఇలా బాతిక్ ప్రింట్లో వచ్చింది. ఇది బ్లౌజు, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది కూడా లిటిల్ క్రష్లో వచ్చిన శారీ. ఇది పళ్ళు ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా. ఇక్కడితో ఈ డోలా సిల్క్ శారీస్ అయిపోయినాయి. శారీకి పళ్ళు ఇలా వస్తుంది, శారీ డిజైన్ వచ్చి ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా. ఏ చీరైనా రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఐదు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో డిజైను. ఈ శారీస్ కలర్స్లో కొద్దిగా డిఫరెన్స్ ఉంది, అందుకోసం నేను విడివిడి మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది శారీ డిజైన్, ఇది పళ్ళు, ఇది బ్లౌజు ఇలా వస్తుంది. చాలా బాగుంది. ఇదో చీర, సేమ్ బార్డర్ ఇచ్చాడు దీనికి, మంచి ఆరెంజ్ కలర్ ఇలా వస్తుంది. ఇది శారీ డిజైను, ఇది బ్లౌజు, ఇది పళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా. అన్ని ఫ్రెష్ శారీస్, కొత్తగా వచ్చినాయి. జరీనా కాటన్ శారీస్. ఇంతకుముందు ఇవి మనం అమ్మాము, మళ్ళీ రీస్టాక్ అయింది. ఇది డాన్సింగ్ డాల్స్ డిజైన్లో వచ్చిన చీర.
ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద డబుల్ బార్డరు పెద్దది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. పళ్ళు బ్లౌజు ఒకే విధంగా ఉన్నాయి. చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది చీర డిజైన్ ఇలా వస్తుంది. చీర డిజైన్ చూస్తున్నారు కదా. ఇది కూడా మంచి కలరు. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఏ చీర అయినా కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. ఐదు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఈ చీర డిజైన్ ఇలా ఉంది, డాన్సింగ్ డాల్స్. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, సేమ్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఏ చీర అయినా రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఐదు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో డిజైను ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా జరీనా కాటన్ శారీస్. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది కూడా ఒక మంచి కలర్, గ్రే కలర్లో వచ్చింది చీర. ఇది ఇలా వస్తుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది పళ్ళు చాలా బాగుంది. ఇది ఒక కలరు. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. ఇదో చీర, ఇది డాన్సింగ్ డాల్స్ ఇలా వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
దీనికి ఇలా స్ట్రైప్స్లో పళ్ళు వస్తుంది, స్ట్రైప్స్లోనే బ్లౌజ్ కూడా వస్తుంది. ఇదో మంచి చీర. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనం చాలా చీరలు చూసాము ఇదే డిజైన్లో ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ బాగుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. చూస్తున్నారు కదా. ఏ చీర అయినా కేవలం రెండు వందల పాతిక రూపాయలు. ఇదో డిజైను. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. చూస్తున్నారు కదా, ఇది పళ్ళు. ఇది శారీ డిజైను. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు ఇలా వస్తుంది. ఇదో చీర. ఇందులో మనం చాలా కలర్స్ చూసాము. ఇది కూడా ఒక మంచి కలర్. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇలా వస్తుంది. ఇది శారీ డిజైన్. ఏ చీర అయినా కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఇది మంచి రాణి కలర్, ఇది కూడా బాగుంది. ఇలా వస్తుంది. ఐదు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. చాలా తక్కువ ప్రైసు. మీరు ఫంక్షన్స్లో బ్లౌజ్ పీసులు ఇచ్చే బదులు ఈ శారీస్ ఇవ్వచ్చు. ఇది వచ్చే ఒక డిజైను. ఈ చిన్న బూటా బ్లౌజు, ఇది పళ్ళు. ఇది కూడా ఒకటి డాన్సింగ్ డాల్స్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది పోచంపల్లి ప్రింట్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇప్పుడు నా ఫోన్ నంబర్ ఒకసారి చెప్తాను, నోట్ చేసుకోండి. Seven eight four two eight five four six double nine. ఇదే నా phone number, PhonePe number, Google Pay number కూడాను. ఇంకో ఆల్టర్నేట్ నంబర్ చెప్తాను, nine one eight two five nine three six eight nine.
నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ని కొంచెం ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి పంపించండి, షేర్ చేయండి. ఇంకా మరో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.